Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఓకే. దీని మీద ఒక చిన్న అపవాదం ఏంటంటే నీ మీద, ఉగ్గు కళాకారులని నువ్వు సిరిసిల్ల నుంచి తీసుకొచ్చావు, బట్ పేమెంట్ దగ్గర వాళ్ళకి నువ్వు వేణు న్యాయం చేయలేదు, డబ్బులు తనే తీసుకున్నాడు అన్నది ఒక చిన్న అపవాదం ఉంది. ఎంతవరకు నిజం అది?
ఇది జస్ట్ గాసిప్ అంతే. వాళ్ళు లైఫ్లో the best అచీవ్మెంట్లా ఫీల్ అయ్యారు.
Okay okay.
ఎక్కడో నాలాంటి చిన్న సినిమా యాక్టర్నే చూడ్డానికి కూడా దొరకని పరిస్థితుల్లో దాసరి నారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు, రాజమౌళి గారు, వినాయక్ గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, ప్రభాస్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, రవితేజ గారు, రానా గారు, నాని, ఇంతమంది గొప్ప గొప్ప యాక్టర్లు చూడడం కదా, వాళ్ళ ముందు 15 నిమిషాల పర్ఫార్మెన్స్ అంటే నేను స్టేజ్ మీద ఉన్నప్పుడు వాళ్ళు ఉబ్బుతబ్బిపోయి ఏం జరుగుతుంది అసలు నేనే చేస్తున్నాను ఫీల్, అంత ఆనందపడిపోయారు వాళ్ళు.
అదే. ఓకే
వాళ్ళకి నేను రెమ్యునరేషన్ ఇచ్చి సత్కరించి ఫుడ్ పెట్టి పంపించాను.
ఓకే.
లైఫ్లో గొప్ప అచీవ్మెంట్ ఇచ్చావు నాయన, ఇంతమంది కళాకారుల ముందు మేము పర్ఫామ్ చేసి అదృష్టం ఇచ్చావు. మీరు ఇప్పటికీ ఆ వీడియో చూడండి, వెనకాల గజగొట్టి ఆయన అబ్బురపరుస్తున్నాడు, కంటెంట్లో ఉన్నాడు ఆయన.
ఎస్ ఎస్, నవ్వుతుంటాడు.
సో మరి అంత ఉన్నోళ్ళు పాయింట్ ఎక్కడి నుంచి వస్తుంది?
Okay, just rumour. Okay. And ఇప్పుడు మామూలుగా వేణు ఎక్కడి నుంచి వచ్చాడనేది అందరికీ తెలుసు. కూరగాయలు అమ్ముకుంటూ, చెత్త పేపర్లు అమ్ముకుంటూ, అంతేనా? డస్ట్ పేపర్, మామూలు వేస్ట్ పేపర్స్ కూడా ఇది చేశారు.
ఎస్,
అండ్ వార్పిన్, అదేంటి మనం వార్పిన్, ఇవన్నీ చిన్న చిన్న పనులన్నీ చేసుకుంటూ ఈ స్థాయికి వచ్చిన, అంటే ఒక బిలో మిడిల్ క్లాస్, ఒక ఆల్మోస్ట్ పూర్ నుంచి ఆల్మోస్ట్ ఒక రిచ్ స్థాయికి వచ్చాడు ఇప్పుడు.
వార్పిను, పద్మశాలి పవర్లూమ్స్ వర్క్. ఎస్,
బట్ ఇప్పుడు ఊర్లో సిరిసిల్లలో నీతో స్పెండ్ చేసిన వాళ్ళంతా అదే పెద్ద మామూలు ఎబో కూడా వచ్చి ఉండరు, బహుశా ఇంకా అదే స్థాయిలో ఉండొచ్చు. బట్ నీ రిలేషన్ వాళ్ళతో ఎలా ఉంటుంది? అంటే మ్యాచ్ కాదు కదా, సింక్ అవ్వదు, బట్ ఎలా ఉంటుంది ఇప్పుడు సిరిసిల్ల పోయినప్పుడు రిలేషన్?
ఇప్పటికి నా ఫోన్లో చెడ్డిగాళ్ళు అని ఒక గ్రూప్ ఉంటుంది, చెడ్డిగాళ్ళు, చెడ్డి మేట్స్.
ఓకే.
ఇప్పటికీ అందరితో ఉంటా, ఎప్పుడు వెళ్ళినా కూడా మ్యాక్సిమం వెళ్ళి చిన్నప్పుడు మేము ఎలా తిరిగామో అదే బేసిక్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటారు. ఎవరు నన్ను వేరే వర్షన్లో చూడలా, అందరూ చిన్నప్పటి వేణుగానిలాగే చూసుకుంటారు, అలాగే ఉంటారు. నేను కూడా వాళ్ళతో అలాగే ఉంటా, అదే రకంగా వాళ్ళతో ఎంజాయ్ చేస్తా. ఎక్కడ నా సినిమాటిక్ అనేది ఉండదు. కాకపోతే అక్కడికి ఇక్కడ ఉన్న చిన్న తేడా అంటే, అప్పుడు ఏదైనా దావత్ అంటే ఉందని ఎంత ఉందని 110 రూపాయలు తీసుకునే పరిస్థితి. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు నా వల్ల. అప్పుడు బండ్లు ఆటోలు ఎక్కిపోయేటోళ్ళు, ఇప్పుడు నాకు కారు ఉంటుంది, అంతే తేడా తప్ప ఎక్కడ వేరియేషన్ రాలేదు.
అదే అదే.
ఒక ఫ్రెండ్ దగ్గర మాత్రం వచ్చింది. సండే సండే క్రికెట్ ఆడే బ్యాచ్ మాది, ఇందిరానగర్ బ్యాచ్ క్రికెట్ టీం మాది, సాయినగర్ బ్యాచ్ అని పక్క టీం. మాకు ఇండియా పాకిస్తాన్ రేంజ్లో జరిగాయి క్రికెట్ మ్యాచ్లో. 12 ఓవర్ల మ్యాచ్ ఒకటి, 15 ఓవర్ల మ్యాచ్ ఒకటి. ఆపోజిట్లో రాము అని ఒకటి ఉండేవాడు. వాడు కొంచెం ఆ రోజుల్లో వాడు కొంచెం తోపు, అంటారు పెట్టుకోదు డేంజర్ అనే వ్యక్తి.
వన్స్ నేను ఇండస్ట్రీకి వచ్చి యాక్టర్ అయి బిజీ అయినా వాడు కూడా దుబాయ్ ఎటు వెళ్ళాడు, లైఫ్ అయిపోయింది. ఒక 6 సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళీ ఎప్పుడో సిరిసిల్లలో కలిశాడు. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఇప్పటికీ మేము చిన్నప్పుడు క్రికెట్ ఆడేటప్పుడు ఏ టీ షాప్లో కూర్చొని చిట్చాట్ చేసుకునే వాళ్ళం, కంపల్సరీ వెళ్తే డైలీ అక్కడికి వెళ్ళి ఛాయ్ తాగి పేపర్ చదివి వచ్చిన వాళ్ళందరితో మాట్లాడి వస్తా, నాకు అలవాటు అది.
ఓకే.
అలా వాడు కలిశాడు. కలిసి వాడిలో వేరియేషన్ చూశాడు. ఎప్పుడు అలా ఉంటాడు, ఎవరా ఏమ్రా ఇది ఉండేదాన్ని ఎప్పుడు ఇంతే ఉంటాడు, ఏమైంది ఇది ఉంటుందా అంది. వాడి బాడీలో తేడా వచ్చింది. వాడు ఇలా వేణు వేణు డాడీనా ఏమైంది దీనికి, ఒంట్లో బాగాలేదా, ఏమో ఏమైనా అయిందా, రాము ఏం సంగతి ఏంటి, ఇంకేంటి రాము అట్లే చెయ్యేసి ఇట్లా వెళ్తున్నా. వాడు ఎగ్జైట్ ఫీల్ అయ్యాడు, ఏంటి రాము రా అనేది కూడా లేదు, భయపడంటే మాకు రాము అంటున్నా, ఏదో యాక్టర్ అయ్యాను కాబట్టి.
అదే.
ఏం డార్లింగ్ ఏంటి ఏదో నా ఒంట్లో బాగాలేదంటే, లేదు నువ్వు నీ మీద రవితేజ చేసిండు, నీ మీద గోపిచంద్ చేసిండు, నీ మీద వాళ్ళు చేసిండు, నువ్వు నా మీద చేస్తున్నావు ఏంది ఒరే పిచ్చోడా అంత లేదురా అంటే వాడి పాయింట్ అది. వాళ్ళతో తిరిగేటోడు నా మీద చేసి నాతో చాయ్ తాగుతుండా అని ఫీల్ అయినాడు. అట్లా అస్సలు లేదురా బాబు, టెన్షన్ పడకు అని అట్లా ఇద్దరు 2-3 ఇన్సిడెంట్స్. శేఖర్ అని నాకు ఫ్రెండ్ ఉన్నాడు, కూరపాటి శేఖర్ అని, పాప మాడికి ఇప్పుడు ఇద్దరు కూతుళ్ళు పెళ్ళికి వచ్చారు. నేను అల్లుడు అల్లుడు అంట, మామ మామ అంటాడు. నాకంటే ఏజ్ ఎక్కువ వాడు, కానీ నన్ను మామ అంటాడు, నేను అల్లుడు అంట. సో నేను సినిమా యాక్టర్ అయ్యాను, ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది. మా అన్నలు మా ఊర్లో ఉన్న బ్యాచ్ అందరూ సిరిసిల్ల బల్లే కరీంనగర్లో పడింది. వాళ్ళందరూ కరీంనగర్కి పోయి సినిమా చూసి, అప్పుడు హిట్ ఫ్లాప్ అనే మ్యాటర్ లేదు, మా వాడు అమ్మ సినిమాలో కనిపించింది ఇంత నవ్వుకున్నారు భలే చేసిండని వీళ్ళందరూ రాత్రి వచ్చి మైకులు పెట్టుకొని డ్యాన్స్లు వేసి ఎగిరి చేసిరట. అప్పుడు ఫోన్ కాల్స్ అప్పుడు కొత్తగా కదా ఫోన్స్ అన్న, ఫోన్లో చిట్ చాట్ ఇప్పుడు అరే ఇట్లా జరిగిందిరా అని ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వస్తుంది, అప్పుడు అంత లేదు.
అవును. అవును.
వీడు కూడా మంచిగా ఎగిరినట, ఏ మా దోస్తుగాడు అని. కానీ ఎప్పుడు నాతో బయట పడడు.
అదే.
ఎప్పుడో మా ఊరికి విజయశాంతి గారు వచ్చారు ఏదో పార్టీ మీటింగ్కి, ఎలక్షన్స్. అప్పుడు మేము రే విజయశాంతి వచ్చింది పద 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 అంటే పనికి వెళ్ళాలని వెళ్ళాడు, పట్టించుకోడు. అటువంటి వాడు నా ఫస్ట్ జై మూవీకి సంతోషం అవార్డ్స్ వచ్చింది, బెస్ట్ డెబ్యూ కమెడియన్గా. బెస్ట్ డెబ్యూ కమెడియన్గా సంతోషం అవార్డు వస్తే ఆడు ఫోన్ చేసి చిన్న ఏడుపు రేంజ్లో మాట్లాడాడు. ఏందిరా ఏమైందంటే, కాదురా మామ అట్లా ఎల్దండి వేణు అని స్టేజ్ మీద అనౌన్స్ చేయగానే నాకు బాగా ఏడుపు వచ్చిందిరా, గ్రేట్ రా అంటే, ఓర్ని అమ్మ నీలో ఇంత ఎమోషన్ ఉందా, ఇంత దాచుకున్నావా, ఇక్కడ బయట పల్లా అంటే దూరం అవుతాడు అనుకున్నాడో దగ్గర అవుతాడు అనుకున్నాడో బయట పల్లా. ఆ ఎల్దండి వేణు అనగానే నేను కొంచెం ఎక్కడో ఎక్కడో బ్యాక్ రోలో కూర్చుంటా కదన్న. అప్పుడు TV9 స్వప్న గారు యాంకరు, ఎల్దండి వేణు నేను వెళ్ళమనలేదండి మిమ్మల్ని, ఎల్దండి అని పిలుస్తున్నా, రండి రండి ఎక్కడండి అని అంటే వీడు తట్టుకోలేకపోయాడు. మా ఎల్దండి వేణుగాడ మా మామగాడిని అంత పెద్ద కలర్ఫుల్ స్టేజ్ మీద పిలుస్తున్నారని తట్టుకోలేకపోయాడు. ఇటువంటి బ్యూటిఫుల్ ఇన్సిడెంట్ ఉంటాయి. కానీ ఇప్పటికి నేను వాళ్ళతో అలాగే ఉన్నా, అందులో వేరియేషన్ రాలేదు.